కానీ ఇన్సూరెన్స్ సౌకర్యాన్ని కల్పించాలని మీరు సిఐటియుగా ఈ ప్రభుత్వాన్ని కానీ అధికారులను కానీ విజ్ఞప్తి చేస్తున్నాం.
హనుమకొండ జిల్లాలో సోమవారం పరకాల పట్టణ కేంద్రంలోని వ్యవసాయ Market Yard నందు CCI ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావుతో కలిసి పరకాల MLA Revuri Prakash Reddy ribbon cut చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ CCI ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని రైతులు సద్వినియోగం చేసుకుని మద్దతు ధరను పొందాలని అన్నారు. 8 నుండి 12% వరకు తేమ శాతం ఉండడం వలన రైతులు నష్టపోతున్నారని 20% తేమ ఉండే విధంగా కొనుగోలు చేయాలన్నారు.
అప్పటికే కొంత 1-2 పికింగ్స్ జరుగుతుంటాయి కనుక రైతులకు కొంత కన్వీనియంట్ ఉండడానికి ఆ విధంగా చేస్తాం. రెండోది, ఇవాళ CCI అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, మీ అందరికీ తెలుసు, Cotton Corporation of India వాళ్ళు ఈ పర్చేజింగ్ చేస్తుంటారు. అయితే కొంత బాధాకరమైన విషయం ఏంటంటే, ఉదయం రాత్రి ఒక మెసేజ్ వచ్చింది, ఎకరాకు 7 క్వింటాలు మాత్రమే CCI ద్వారా కొంటాము అని చెప్పి రావడం జరిగింది. ఇప్పుడు మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజే ఒక లెటర్ పెట్టడం జరిగింది, అంటే నిన్న 2వ తారీఖున. దీన్ని 7 క్వింటాలు కాకుండా 12 క్వింటాలు గతంలో ఎట్లుందో ఆ విధంగా కొనాలి అని చెప్పి. రెండోది వచ్చి తేమ విషయంలో ఈ మధ్యకాలంలో వచ్చిన వర్షాలు, అకాల వర్షాలు కూడా మన అందరికీ తెలుసు. తేమ శాతం కూడా 12%, అంటే 8 నుండి 12% వరకు మాత్రమే యాక్సెప్ట్ చేస్తున్నారు. దానివల్ల రైతులు ప్రైవేటుగా అమ్ముకునే పరిస్థితి రావడం వలన 1000 నుండి 2000 రూపాయల వరకు వ్యత్యాసం వస్తుంది.